Okay, good morning. This is Vijayaraju, Andhra Pradesh leaders. So అందరికీ డ్రీమ్స్ ఉంటాయి. సో ఆ డ్రీమ్స్ డ్రీమ్ లాగే మిగిలిపో తప్ప డ్రీమ్ అన్నది ఫుల్ఫిల్ కాదు. సో ఎందుకు కాదంటే మన పూర్వీకులు మన మైండ్లో ఒక బీజాన్ని వేశారు. ఆ బీజం ఏంటంటే జాబ్. సో జాబ్లో లైఫ్ తప్ప లైఫ్ స్టైల్ లేదు, అది నాకు తెలిసింది. సో వెస్టేజ్ అనే కంపెనీ నేను చూజ్ చేసుకున్నాను. చూజ్ చేసుకొని ఫస్ట్ నుంచి హార్డ్ వర్క్ చేశాను. సో నా ఇన్కమ్ ఫస్ట్ ఇన్కమ్ 1600తో స్టార్ట్ అయిన ఇన్కమ్ 2015 నా జాయినింగ్ 1600తో స్టార్ట్ అయింది. అయితే అంతకుముందు స్టోరీ కూడా మీకు తెలియాలి. సో వేరే కంపెనీలో కూడా పనిచేశాను. దాంట్లో కూడా నెలకి 1,70,000 1,80,000 ఇన్కమ్ తీసుకున్నాను మంత్లీ, అంటే లైఫ్ సూపర్. అయితే ఆ కంపెనీ పారా బ్యాంకింగ్, మనీ కట్టించుకునే కంపెనీ. ఆ కంపెనీలో నాకు చాలా ఎదురైనాయి. ఓకే, వాటి గురించి టైం లేదు, ఈసారి మీతో మాట్లాడతాను. సో లైఫ్ ఏమైందంటే జీరో అయిపోయింది టోటల్గా. జీరో అంటే 10 రూపాయలు లేని పొజిషన్కి వెళ్ళిపోయాను. అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళి ఒక 25 స్లీపింగ్ టాబ్లెట్ కూడా తెచ్చుకున్నాను చనిపోదామని. అయితే పిల్లల కోసం బ్రతకాలి, లైఫ్ కావాలన్న ఉద్దేశంతో సో ఒక ఫ్రెండ్ ద్వారా ఇన్గో ప్రోటీన్ పౌడర్ వాడి రిజల్ట్ చూసి ఆ రిజల్ట్ ద్వారా వెస్టేజ్ని నేను స్టార్ట్ చేశాను. అట్లా నా జర్నీ 2015 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మరి వెస్టేజ్ కంపెనీలో ఆంధ్ర తెలంగాణలో ఫస్ట్ విఎంసీ మెంబర్ అవడం జరిగింది. సో దీంతో పాటు <clears throat> నేనేమంటానంటే మీరందరూ కూడా విఎంసీ మెంబర్ అవ్వచ్చు. సో అవ్వడానికి ఓకేనా ఏం చేయాలి మీరు, ఇది ఇంపార్టెంట్. సో ఏం చేయాలంటే ఒక వ్యక్తిని మనం జాయిన్ చేసినప్పుడు, ఓకేనా, ఒక వ్యక్తిని జాయిన్ చేసినప్పుడు అతను మనం ఫస్ట్ అతనికి మనకి రిలేషన్ ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఈ బిజినెస్ బిల్డ్ కావాలంటే రిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. రిలేషన్ ఎప్పుడైతే బిల్డ్ చేసామో మన టీం మనతో స్ట్రాంగ్గా ఉంటుంది. సో దాంతోపాటు ఆయనకి సపోర్టు. ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది ఫెయిల్యూర్ అవడానికి ఒక కారణం చెప్తాను. ఏంటి అంటే స్వార్థం చూసుకుంటాం. ఏంటంటే నేనే ఎదగాలనుకుంటారు. సో డౌన్ లైన్ దగ్గర నేనే ఎదగాలనే మాట ఎప్పుడైతే వచ్చిందో అదే ఫెయిల్యూర్. సో నా డౌన్ ఎదగాలి, నా డౌన్ సక్సెస్ నా సక్సెస్ అనే ఎవరైతే ఆలోచిస్తారో అదే వాళ్ళ సక్సెస్. సో కింద వాళ్ళ కోసం మనం ఆలోచిస్తే ఈ సెక్టార్లో ఈజీగా అందరూ కూడా విఎంసీ మెంబర్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. So relation important, down encourage చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఇక్కడ 100 PV అనేది చాలా ఇంపార్టెంట్. 100 PV మనం మన డౌన్లో కూడా అందరూ చేయాలి. So same time fast track 8%, number of fast track 8% మనం క్రియేట్ చేయాలి. సో నెంబర్ ఆఫ్ ఫాస్ట్ ట్రాక్ ఎయిర్లు ఎప్పుడైతే వచ్చారో ఒక్కొక్కరి నుంచి అక్కడ డైరెక్టర్స్ వస్తారు. అలా డైరెక్టర్స్ని బిల్డ్ చేసుకుంటూ 6 లైన్స్ మీద కరెక్ట్గా పనిచేస్తే ఓకే కన్ఫామ్గా సో కంపెనీ ఇచ్చిన 6 లెక్కల మీద డియుసిడి విఎంసీ మెంబర్ కూడా అవ్వచ్చు, చాలామంది అయ్యారు. సో ఇలా మీరు బిల్డ్ చేసినట్టుగైతే, నెట్వర్క్ని బిల్డ్ చేసినట్టుగైతే కన్ఫామ్గా వెస్టేజ్లో మీకున్న డ్రీమ్స్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో నాకు డ్రీమ్ ఉంది కాబట్టి వెస్టేజ్లోకి వచ్చాను.
1600తో స్టార్ట్ అయ్యి ఈరోజు 18 లక్షల రూపాయలు పైబడి income తీసుకుంటున్నాను. అట్లాగే చింతలపూడిలో ఇల్లు కన్స్ట్రక్షన్ చేశాను, 70 లక్షలైంది. ఇప్పుడు గన్నవరంలో వచ్చాను, 2 ఇళ్ళు తీసుకున్నాను. వెస్టేజ్ ద్వారా i20 car తీసుకున్నాను. తర్వాత జాగ్వార్ తీసుకున్నాను, దాని ఖరీదు 1 crore. తర్వాత ఇంకో కార్ తీసుకున్నాను, క్రీటా టాప్ అండ్ మాల్లో 23 lakhs. ఇట్లా టోటల్ ప్రాపర్టీ లెక్కేసుకుంటే ల్యాండ్స్ కొన్నాను, ఇళ్ల స్థలాలు కొన్నాను, తర్వాత బంగారం కొన్నాను. ఇట్లా లెక్కేసుకుంటే దగ్గర దగ్గర త్రూ వెస్టేజ్ ద్వారా ఒక 10 కోట్లు ప్రాపర్టీ సంపాదించాను ఫ్రెండ్స్. సో ఇంతకంటే ఇంకేం కావాలి డియర్ లీడర్స్? సో లేట్ చేయకుండా మీరందరూ కూడా, నేను మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, జాయినింగ్ 100 PV fibre తీసుకోండి వీలైతే, తర్వాత రిలేషన్ బిల్డ్ చేయండి, తర్వాత ఫాస్ట్ టాకెట్లు. సో నెంబర్ ఆఫ్ ఫాస్ట్ టాకెట్ ఒక లైన్ ఒక లైన్ ఒక లైన్ అలా చేసుకుంటూ వస్తే అక్కడ నుంచి బ్రాంజ్లో వస్తారు. మనం అనుకున్న లెవెల్ అట్లాగే విఎంసీ మెంబర్ కూడా మీరు కూడా అవ్వచ్చు. సో ఈరోజు విఎంసీ మెంబర్గా ఉండి నా లైఫ్ ఎలా ఉందంటే, అయితే జాగ్వార్ లేదంటే ఫ్లైట్లు కూడా బిజినెస్ క్లాస్లో ట్రావెల్ చేస్తున్నాను, చాలా కంఫర్ట్గా లగ్జరీగా. 5 స్టార్ హోటల్ తప్ప లేదు అనుకుంటే అప్పుడు 3 స్టార్ తప్ప అంతకంటే ఇంకా లేదు. ఓకే, ఇది నా లైఫ్. సో డియర్ లీడర్స్, ఇలాంటి అవకాశం మీ అందరికీ ఉంది కాబట్టి మీరందరూ కూడా యూజ్ చేసుకొని మంచి లైఫ్ని లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Wish well, me Vijayaraj.